ప్రజలే ఇవ్వలేదు, మేమేం చేస్తాం? జగన్ పై ఎమ్మెల్యే గంటా సెటైర్లు. తన పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తారా ఇవ్వరా అని ప్రశ్నించిన వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కు TDP MLA Ganta Srinivasarao strong counter ఇచ్చారు. జగన్కు ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వలేదని, ప్రభుత్వం ఏమీ చేయలేదని ఆయన వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితిపై అనుమానం ఉందని, రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను చూసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్కు గురవుతున్నారని మాజీ మంత్రి తెదేపా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. వైకాపా కేవలం 11 సీట్లకు పరిమితం అవడంతో ఆయన ఏదేదో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కాంట్రాక్టర్లను జగన్ బెదిరిస్తున్నారన్నారు. శుక్రవారం ఉదయం విశాఖ ఎంవీపీ కాలనీలోని తన నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గంటా శ్రీనివాసరావు మాట్లాడారు. అనంతపురంలో నిర్వహించిన సూపర్ 6 సూపర్ హిట్ సభ విజయవంతమైందని చెప్పిన మాట చేసి చూపిస్తే ఎలా ఉంటుందో చెప్పేందుకు ఆ సభ ఉదాహరణ అని గంటా అన్నారు. జగన్ తీరు దారుణంగా ఉందని, సీఎం, హోం, వ్యవసాయ మంత్రులపై ఇష్టారీతిన ఆయన మాట్లాడుతున్నారన్నారు.
ఉన్నాం. ముఖ్యంగా ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉండి, ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి, మరి ఒక పొలిటికల్ పార్టీ నడుపుతున్న వ్యక్తి ఒక థర్డ్ గ్రేడెడ్ పొలిటీషియన్ లాగా, అంటే ఒక చీప్ పర్సన్ లాగా అతను మాట్లాడుతున్న మాటలు ఈరోజు సభ్య సమాజం అంతా కూడా చాలా సిగ్గుపడే విధంగా అతను మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. తన తండ్రి గారితో సమకాలికుడు, అంతేకాదు దేశ రాజకీయాల్లో ఒక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, 4 సార్లు ముఖ్యమంత్రిగా దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, మరి తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ బ్రాండు ఏర్పరుస్తున్న చంద్రబాబు నాయుడు గారి గురించి మొన్న ఆయన మాట్లాడిన మాటలు చూస్తే ఆయన ఫ్రస్ట్రేషను ఎంత పీక్లో ఉందో అందరికీ అర్థం అవుతుంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని నువ్వేదైనా బావిలో దూకి చావు, అలాగే ఉప ముఖ్యమంత్రిని కూడా, అలాగే అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారిని కూడా, అంటే రాజకీయాల్లో ఏదైనా విమర్శ చేసుకోవడం సహజమే, కానీ ఒక మనిషిని నువ్వు చావు, నువ్వు 3 ఏళ్ళు ఉంటావు 4 ఏళ్ళు ఉంటావో తెలియదు, ఎప్పుడు ఎగిరిపోతావో తెలియదు అని ఇలాంటి ఒక దిగజారుడు చౌకబారు మాటలు మాట్లాడటం కేవలం ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే అది సాధ్యమవుతూ ఉంది. మరి మొన్న ఎన్నికల్లో ఆయనకి మైండ్ బ్లాక్ అయిపోయింది, దెబ్బ తిరిగిపోయింది ప్రజలు ఇచ్చిన తీర్పుతోటి. ఎప్పుడైతే why not 175 అంటూ ఆయన అట్టహాసంగా ఆర్భాటం చేసి ఎన్నికలకు వెళ్ళాడు, చివరికి why not 175 కాస్త 11 సీట్లకి పరిమితమయ్యి ఒక ప్రతిపక్ష పార్టీ స్టేటస్ కూడా రాని పరిస్థితిలో వైఎస్ఆర్ పార్టీ మిగిలిపోవడంతో ఆయన ఆ ఫ్రస్ట్రేషను పీక్లోకి వెళ్ళింది.
ఆ ఫ్రస్ట్రేషన్లో ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కావట్లా. నిన్నగాక మొన్న కూడా మళ్ళీ అంటా ఉన్నాడు, అసెంబ్లీకి రండి చర్చించుకుందామని చెప్పని మరి లీడర్ ఆఫ్ the house అలాగే స్పీకర్ గారు అందరూ కూడా ఈరోజు చెప్తా ఉంటే నేను వచ్చే ప్రసక్తే లేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతిపక్ష హోదా అనేది ఎవరో ఇస్తే వచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి. నీకు కానీ మొన్న 18 సీట్లు వచ్చుంటే ఎవరు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి లేకపోతే అడగాల్సిన అవసరం లేకుండా ఆటోమేటిక్గా నువ్వు ప్రతిపక్ష పార్టీ నాయకుడు అయ్యే హోదా వచ్చి ఉండేది. నీకు ప్రజలు ఆ హోదా ఇవ్వలేదు, నీకు కేవలం 11 సీట్లే ఇచ్చారు. 11 సీట్లతోటి నీకు ఒక హోదా రావాలంటే ఎలా రాదో ఎలా వీలు కాదో కూడా నీకు తెలుసు. గతంలో ముఖ్యమంత్రిగా ఉండంగా జగన్మోహన్ రెడ్డి హౌస్లో చంద్రబాబు నాయుడు వైపు చూపిస్తూ, చూడు చంద్రబాబు నాయుడు, నీ దగ్గరున్న 27 మంది ఎమ్మెల్యేల్లో నేను సైగ చేస్తే ఒక నలుగురు ఐదుగురు నా వైపు వస్తే నీకున్న ప్రతిపక్ష పార్టీ హోదా కూడా ఉండదు. అంటే 18 సీట్లు గారి తగ్గిందంటే నీకు ప్రతిపక్ష పార్టీ హోదా ఉండదు అని ఒక ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడారు. మరి అటువంటిది ఈరోజు 11 సీట్లు పెట్టుకొని ఆయన తగుదనమ్మా అని చెప్పని ఏ విధంగా మళ్ళీ ప్రతిపక్ష పార్టీ హోదా కావాలని అడుగుతాడో ఆయనకే అర్థం కావాలి. అదే 18 సీట్లు పైన తెచ్చుకొని ఉంటే ఎవరిని అడగబలేదు, ఆటోమేటిక్గా అసెంబ్లీ రూల్స్ ప్రకారం కాన్స్టిట్యూషన్ ప్రకారం 10% ఆఫ్ the total seats వచ్చి ఉంటే ఆటోమేటిక్గా ఆయనకి ఇచ్చిండేవాళ్ళు. ప్రజలు ఆయనకి హోదా ఇవ్వకపోతే ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద లేకపోతే మిగతా వాళ్ళ మీద పడి ఆ విధంగా మాట్లాడటం అనేది ఆయన యొక్క నైజానికి కూడా సరిపోవట్లేదు. ఇది కరెక్ట్ కాదు. ఒక ప్రతిపక్ష పార్టీ అనేది ప్రజలు ఇవ్వాలి, అది ఇవ్వలేదు. ఆయన ఎలాగైనా ఉంటే ఇప్పుడున్న ఆ 11 సీట్లు కూడా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో ఇంకా సింగిల్ డిజిట్ మిగులుతుంది. ఆయన ఒక్కడు గెలిస్తే గెలవచ్చు తప్ప ఎవరు కూడా గెలవలేని పరిస్థితికి ఆ పార్టీ వెళ్ళిపోతుందని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాల పట్ల కూడా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే మీకు మెడికల్ కాలేజీల ఇష్యూ ప్రజెంట్ కరెక్ట్ అవుతూ ఉంది, ఆ మెడికల్ కాలేజీ సంగతి కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ప్రభుత్వం వచ్చిన వెంటనే అట్టహాసంగా ఆర్భాటంగా 17 మెడికల్ కాలేజీలు నేను స్టార్ట్ చేస్తున్నా అని చెప్పని చెప్పడం జరిగింది. చెప్పారు. చెప్పిన మాట ప్రకారం 17 కాలేజీలు 17 ప్లేసుల్లో అనౌన్స్ చేశాడు. తీరా 5 ఏళ్ళు పరిపాలన పూర్తయిన తర్వాత కేవలం 5 అంటే 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేశాడు. మిగతా 12 మెడికల్ కాలేజీలు కూడా ఎలాగున్నాయో ఏంటో మనం అన్నీ చూస్తూ ఉన్నాం. మనకున్న ఏదైతే నర్సీపట్నం మన జిల్లాలోనే మనకి నర్సీపట్నంలో కూడా మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఆ మెడికల్ కాలేజీ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉంది. మీకు కేవలం 8% పనులయ్యాయి. అంటే 2022లో మన నర్సీపట్నంలో స్టార్ట్ అయిన మెడికల్ కాలేజీ కేవలం 8% శాతంతో ఈ 2.5 సంవత్సరాలు వాళ్ళు కంప్లీట్ చేస్తే అది కూడా మెడికల్ కాలేజీ మేము కంప్లీట్ చేస్తామని చెప్పుకుంటామన్నారు. మళ్ళీ తగుదనమ్మా అని చెప్పి నిన్న ఆ పార్టీ నాయకులు కూడా నర్సీపట్నం వెళ్ళి ఇది మా కాలేజీ చూపిస్తా ఉన్నారు. కేవలం పునాదులు, కనీసం ఒక బిల్డింగ్ కూడా రెడీ కాల, అటువంటి మెడికల్ కాలేజీ చాలా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేశాడు. ఆయన 5 ఏళ్లలో చేసిన కార్యక్రమాలు మనం ఏ మాటకా మాట చెప్పుకోవాలి. ఆయన కంప్లీట్ చేసిన కార్యక్రమాలు ఏంటంటే, కొత్తగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలు మాత్రం కంప్లీట్ చేశాడు మొత్తం 26 జిల్లాల్లో. అలాగే ప్రజల డబ్బులు 500 కోట్ల రూపాయలతోటి ఋషికొండ ప్యాలెస్ పైన ఒక ప్యాలెస్ కట్టాడు, అన్ని వివాదాస్పదమే అని. అవి తప్ప ప్రజల వరకు వచ్చే మెడికల్ కాలేజీలు కానీ లేకపోతే అవి కానీ కంప్లీట్ చేయకుండా ఆయన కంప్లీట్ చేసుకుంది ఇటువంటి కార్యాలయాలు, సేమ్ ప్యాలెస్ కార్యాలయాలే మొత్తం అన్నీ. ఇది ఒక విశాఖపట్నమే కాదు, అనకాపల్లి జిల్లాలో ఉంది, మొత్తం రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల్లో కూడా సేమ్ నమూనాతో. ఆయనకి ప్యాలెస్లు అంటే పిచ్చి, బెంగళూరు కానీ లేకపోతే హైదరాబాద్ కానీ లేకపోతే తాడేపల్లి కానీ అన్ని ప్యాలెస్లే. అలాంటి ప్యాలెస్లు కూడా పార్టీ ఆఫీసులు కావాలని చెప్పని ఆ 5 ఏళ్లలో ఆయన కంప్లీట్ చేసిన పని ఏంటంటే, ఈ విధంగా పార్టీ కార్యాలయాలకి భూములు తీసుకొని అవి మాత్రం ఎక్కడా పెండింగ్ పెట్టకుండా 100% కంప్లీట్ చేసి రంగులేసి వాటిని ఆపరేషన్లు తీసుకొచ్చాడు. అంటే మన రిషికొండ ప్యాలెస్ దేశం మొత్తం కూడా చూసే విధంగా 500 కోట్ల రూపాయలతోటి అత్యంత వివాదాస్పదమైన ఈ రిషికొండ ప్యాలెస్ కంప్లీట్ చేశాడు. ఇవి రెండూ తప్ప, రిషికొండ ప్యాలెస్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలు తప్ప నేను ఈ కార్యక్రమం తీసుకొని కంప్లీట్ చేశాను అని చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి ఏదైనా ఒక్క కార్యక్రమం ఉందా అని చెప్పని నేను ఈ సందర్భంగా మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి అంతేకాదు, ఆయన తీసుకున్న కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కానీ లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ దేనికైనా సరే మేము డిబేట్కి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి మేము వస్తాం. మీ 5 ఏళ్ల పరిపాలనా కాలంలో మీరేం సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఎంతమందికి ఇచ్చారు, ఎంత మొత్తం ఖర్చు పెట్టారు, అలాగే మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎంతమందికి ఇస్తా ఉన్నాం, ఎంత మొత్తం ఇస్తా ఉన్నాం, ఏ విధంగా చేస్తూ ఉన్నాం, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు లాంటివి ఇవన్నీ కూడా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఏ ఒక్క దాంట్లో అయినా సరే మీరు మాకంటే బెటర్గా చేశారు అని మీరు ఏదన్నా మీరు రుజువు చేయగలిగితే మేము రాజకీయాల నుంచే శాశ్వతంగా మానేస్తాం. మీకు బహిరంగ సవాలు విసురుతూ ఉన్నాం. ఒక్క పెన్షన్లో తీసుకుందాం. మీరు ఆ సంవత్సరానికి ఇచ్చింది 24,000 కోట్లు మీరు పెన్షన్లు ఇస్తే, అదే పెన్షన్లు మేము ఈరోజు 33,000 కోట్ల రూపాయలు పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. అలాగే తల్లికి వందనం ఉంది, మీరు సంవత్సరానికి ఇచ్చింది 6,500 కోట్లు, అదే తల్లికి వందనం మేము ఇచ్చింది 10,000 కోట్లు. ఇట్లాగా ప్రతి కార్యక్రమంలో మీకు వెల్ఫేర్ స్కీమ్స్ అంటేనే అది తెలుగుదేశం పార్టీకి బ్రాండ్. అది వాటికి శ్రీకారం చుట్టింది అన్న ఎన్టీఆర్ గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం అవసరం లేదు. మీరు ఎనీ వెల్ఫేర్ స్కీమ్ తీసుకోండి, మీకు పెన్షన్లు ఉన్నాయి, వికలాంగుల పెన్షన్లు ఏదైతే డిజేబుల్డ్ పర్సన్స్ది 500 రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని 2014-19 అధికారంలో ఉండగా దాన్ని 3,000 చేశాం. మళ్ళీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే పైసా అంటే పైసా పెంచలా. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 24లో దాన్ని మళ్ళీ 6,000 చేశాం. అంటే 500 రూపాయల పెన్షన్ని 3,000 చేసింది తెలుగుదేశం, అలాగే 3,000 మళ్ళీ 6,000 చేసింది కూడా ఈ కూటమి ప్రభుత్వమే తప్ప.